Somanna అంటేనే ఇప్పుడు మరో గద్దర్. somannaను చూస్తే ఒకవైపు గద్దర్, మరోవైపు అంటే ఆయన పాట చూస్తే గద్దర్ కనిపిస్తారు. ఆయన ఆహార్యము, ఆయన శైలి, ఆయన నడక అది చూస్తే గిన మరోవైపు గోరేటి వెంకన్నను చూస్తారు. తెలంగాణలో గద్దరు, గోరేటి వెంకన్న అంటే ఒక మహోన్నతులు. కానీ అలాంటి వారిని ఈరోజు మిమ్మల్ని తెలంగాణ ప్రజలు చూసుకుంటున్నారు, మీలో చూసుకుంటున్నారు. వాళ్ళు బ్రతికున్నప్పటికీ కూడా ఆ ఇద్దరిని మీలో చూసుకుంటున్నారంటే ఈ అంతగా కట్టుకున్నారా తెలంగాణ ప్రజల్ని?
ప్రజల పాటగా వాళ్ళు ఎప్పుడైతే ప్రజలకు వారి జీవితాన్ని అంకితం చేస్తూ గద్దరన్న పాడుతున్నప్పుడు, గద్దరన్న పాటలు చిన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నప్పుడు సీడీలు వేసుకొని, క్యాసెట్లలో వేసుకొని, టేప్ రికార్డులలో వినేటువంటి వాళ్ళు, అవి వింటూ ఇన్స్పైర్ అయినటువంటి వాళ్ళు. గోరేటి వెంకన్న పాటలు కూడా అట్లా దగ్గరకు ఉండి చూసినటువంటి వాళ్ళు కనుక వీళ్ళు ప్రజల కోసం కమిట్మెంట్గా ప్రజల తరపున పాడుతూ కొట్లాడుతున్నటువంటి పాట, తెలంగాణ సమాజానికి పాట అనేటువంటిది ఒక సాంస్కృతిక విప్లవము. తెలంగాణ పల్లెల్లో ప్రజలు పాటను ఓన్ చేసుకున్నారు, వాళ్ళ జీవితం పాటలో కనిపించింది కనుక దాన్ని ఓన్ చేసుకున్నారు. ఆ ఓన్ చేసుకున్నటువంటి క్రమంలో నాలాంటి ఎంతోమంది కవులు కళాకారులు తెలంగాణ సంబంధించి వచ్చారు. నాకు గద్దరన్న అన్న, గోరేటి వెంకన్న తన కంచు గొంతుతోటి గలం ఇప్పినటువంటి మారోజు వీరన్న అమరవీరుడు, వీళ్ళందరూ నాకు స్ఫూర్తి. గూడ అంజన్న కానీ ప్రజాకవులు అందరూ కూడా నాకు స్ఫూర్తి. ఎవరిని తక్కువ ఎవరు ఎక్కువనే కాదు, కాకపోతే ముందు తరంగా గద్దరన్న ఆ వారసత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళని నేను వాళ్ళ వారసునిగానే ఇలా సమాజానికి ఒక తరంలో గద్దరన్న గూడాంజన్న ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అని రాస్తే దేశంలో అన్ని భాషలలో గద్దరన్న తన గలం ద్వారా ఈ వ్యవస్థను ప్రశ్నించాడు. నేను ఈరోజు అదే వారసత్వాన్ని తీసుకొని తెలంగాణ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలు, దోపిడీ అన్ని వ్యతిరేకంగా నేను నా గలాన్ని ఆ వారసత్వంగా ఇప్పుతున్నాను.